చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తూ పాడే పాట. భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా. భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా. విఘ్నేశ్వరుడు వచ్చి విఘ్నములు తొలగింప, షణ్ముఖనాథుడు వచ్చి శాస్త్రాలు వల్లింప, సాయిబాబా వచ్చి ప్రేమారాలాలింప. విఘ్నేశ్వరుడు వచ్చి విఘ్నములు తొలగింప, షణ్ముఖనాథుడు వచ్చి శాస్త్రాలు వల్లింప, సాయిబాబా వచ్చి ప్రేమారాలాలింప. భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా. మహాదేవుడు వచ్చి వేదాల దీవింప, విష్ణుదేవుడు వచ్చి వరములు నందింప, పరమేశ్వరుడు వచ్చి ఆశీర్వదించగా, బ్రహ్మదేవుడు వచ్చి వేదాల దీవింప, విష్ణుదేవుడు వచ్చి వరములు నందింప, పరమేశ్వరుడు వచ్చి ఆశీర్వదించగా. భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా. రామచంద్రుడు వచ్చి రక్షణ చేయగా, శ్రీకృష్ణుడే వచ్చి శుభములు పలుకగా, శ్రీ వెంకటేశ్వరుడు ఆశీర్వదింపగా. రామచంద్రుడు వచ్చి రక్షణ చేయగా, శ్రీకృష్ణుడు వచ్చి శుభములు పలుకగా, శ్రీ వెంకటేశ్వరుడు ఆశీర్వదింపగా. భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా. ఆంజనేయుడు వచ్చి అభము అభయములు ఇవ్వగా, కులదేవతలు వచ్చి కళాకాంతులనివ్వగా, తులసీదాసుడు వచ్చి మంగళములు పాడగా. ఆంజనేయుడు వచ్చి అభయములు ఇవ్వగా, కులదేవతలు వచ్చి కళాకాంతులనివ్వగా, తులసీదాసుడు వచ్చి మంగళములు పాడగా. భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా. భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా.